Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు మన ఛానల్లో నేను meeshoలో వచ్చిన మంచి ట్రెండింగ్ శారీ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అయితే ఈ శారీ మనకి చాలా బయట అయితే మనకి షోరూమ్స్ లో ఖచ్చితంగా 4-5 థౌసండ్ అయితే చెప్తారు. సో మనకి meeshoలో ఇప్పుడు ఇమిటేషన్ శారీస్ అనేసి వస్తున్నాయి. సో ఈ శారీ మనకి జస్ట్ 900 రూపీస్ చేంజ్ అయితే పడింది. చాలా తక్కువ బడ్జెట్ లో చాలా బెస్ట్ కలెక్షన్ అండి. సో మన ఛానల్లో తక్కువ బడ్జెట్ లో మీకు మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. సో వీడియో తప్పకుండా మొత్తం చూడండి. నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మనం ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి కాంజీవరం పట్టు శారీ అంటారు కదండి. ఇది మనకి వెడ్డింగ్ శారీ. యాక్చువల్ గా ఇది మనకి షోరూమ్స్ లో ఖచ్చితంగా చూడండి. మనకి వెడ్డింగ్ శారీస్ అంటే మనకి స్టార్టింగ్ 4-5 థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో మనకి ఇప్పుడు meeshoలో ఇది ఇమిటేషన్ శారీ అండి. చాలా బాగుంది క్వాలిటీ. సో మనకి ఇది వెయిట్ లెస్ పట్టు అండి. యాక్చువల్ గా పట్టు అంటే మనకి వెయిట్ వస్తుంది. సో ఇదైతే మనకి వెయిట్ లెస్ పట్టు అండి. చాలా వెయిట్, అంటే ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కానీ క్యారీ చేసేయచ్చు. సో మనకి క్వాలిటీ క్లాత్ ఎలా ఉందో వీడియోలో మొత్తం చూడండి. సో మీకు ఎలా ఉందో తెలుస్తుంది. సో దీని క్వాలిటీ కానీ, సో మీకు డిజైన్ కానీ ఏదైనా డౌట్ ఉంటే మొత్తం మనకి వీడియో మొత్తం చూడండి. సో మనం శారీ ఎలా ఉందో చూద్దాము. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి, పింక్ బార్డర్ లో. సో మనకి నేను మన ఛానల్లో నేను కొన్ని గోల్డ్ పట్టు శారీస్ అని చూపించాను. సో అవి మంచి వ్యూస్ అయితే వెళ్ళాయి. సో అవి కొంచెం మనకి 1500 ఆ చేంజ్ అయితే పడింది. సో ఇది మనకి 1000 రూపీస్ లోపలే వస్తుందని జస్ట్ 900 రూపీస్ లో వచ్చేస్తుంది మీకు. సో మంచి షైనింగ్ గా ఉంది, తెలుస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. మంచి షైనింగ్ గా ఉందండి. సో దీంట్లో మీకు కలర్స్ అవైలబుల్ గా కూడా ఉన్నాయి. నేను కోడ్ అనేది పక్కన స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో మనకి meeshoలో ఇప్పుడు బిగ్ బార్డర్ అనేది మనకి మంచి ట్రెండింగ్ గా వస్తున్నాయి బిగ్ బార్డర్ వచ్చేసి. సో చూస్తే ఇది మంచి హైట్ ఉన్న వాళ్ళు కానీ ఎట్లా మనకి ఏదైనా కానీ సెట్ అయిపోతుందండి. సో మంచి బిగ్ బార్డర్ వచ్చేసి వచ్చింది మనకి, కింద ఈ విధంగా వచ్చింది. సో మనకి ఈ విధంగా ఫ్లవర్స్ తో అయితే కొంచెం పైతాని శారీస్ అంటారు కదండి, దాంట్లో ఇస్తారు యాక్చువల్ గా ఇలాంటి బార్డర్ అనేది. సో మనకి ఇప్పుడు కాంజీవరంలో ఈ విధంగా అయితే మంచి బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది బార్డర్ కూడా. అంటే మనకి గోల్డ్ ఫినిషింగ్ అనేది నీట్ గా ఇచ్చారు. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్ గా ఇచ్చారు. సో పళ్ళు మనకి ఈ విధంగా పింక్ లో ఇచ్చారండి. మంచి డిజైన్ అయితే ఇచ్చారు, కనిపిస్తుంది అనుకుంటున్నాను. డిజైన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి శారీ వచ్చేసి. సో మనకి బ్లౌజ్ పీస్ ఎలా ఉందో చూద్దాము. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇట్లా మంచి షైనింగ్ పార్ట్ అయితే ఇచ్చారు గోల్డ్ జర్రీతో.
సో మనకి ఇది బ్రొకెట్ టైప్ లో మనకి ఇచ్చారండి, చిన్న చిన్న డిజైన్ తో అయితే. ఈ బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి ఎల్బో దగ్గర మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ తో అయితే ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ పీస్ కూడా మంచి షైనింగ్ గా ఉంది. సో ఇదే బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా మనకి శారీ లుక్ వచ్చేసి ఎలా ఉందో చూడండి, మీకు తెలుస్తుంది. సో ఇది మంచి ఫంక్షన్స్ కి, ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి. సో మీరు ఫెస్టివల్ లుక్ కోసం ఇలాంటి శారీస్ తక్కువ బడ్జెట్ లో చూస్తున్నట్టయితే ఇలాంటి శారీస్ వేసుకుంటే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి లుక్ వైజ్ వచ్చేసి ఇంత బాగుందండి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా నీట్ గా ఇచ్చారు, చాలా నీట్ గా ఉంది. సో మనం తక్కువ బడ్జెట్ కదా, సో శారీ అట్లా ఏం లేదండి, మనకి మంచి క్వాలిటీ అయితే ఇచ్చారు. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా నీట్ గా ఉందండి. సో మన థ్రెడ్స్ అనేటివి అట్లంతా ఏం లేకుండా బాగుంది ఫినిషింగ్ కూడా. సో శారీ వచ్చేసి ఇదండి ప్యాటర్న్ అంతా. సో ఫ్యాబ్రిక్ కానీ మనకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. సో మనకి వెయిట్ అనేది ఏం లేదండి. పట్టు ఇది మనకి కుచ్చులు కూడా ఎట్లా పెడితే అట్లా ఉంటాయి దీనికి శారీకి. సో ఇది వచ్చేసి నాకు జస్ట్ 900 రూపీస్ పడిందండి. మీకు కానీ ప్రోడక్ట్ కావాలనుకుంటే నేను పక్కన కోడ్ ఇస్తాను, వెళ్ళి చూడండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ముందు ఉన్న వీడియోస్ కూడా ఒకసారి చూడండి, చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే తీశాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.